మ్యారేజ్ అయ్యాక ఫర్ the first time పిల్లలతో మూవీకి అయితే వెళ్ళాము. సారీ, ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైము. నేను పుట్టిన దగ్గర నుంచి మహా అయితే 3 సార్లు 4 సార్లు సినిమాని సినిమా థియేటర్లో చూడడం. మనం ఎప్పుడు టీవీలోకి సినిమా వచ్చిన తర్వాత చూడడమే. మ్యారేజ్ అయ్యాక ఫస్ట్ టైము 16 రోజుల పండుగ రోజు మూవీకి అయితే వెళ్ళాము. ఆ మూవీ అర్థం లేకుండా తీశారో లేదంటే నాకే అర్థం కాలేదు కానీ ఆ సినిమా అయితే నాకేం నచ్చలేదు. బట్ ఏ మూవీనైనా జడ్జ్ చేయడం కరెక్ట్ కాదు. ఒక్క షార్ట్ అప్లోడ్ చేయడానికి నానా తిప్పలు పడాల్సి వస్తుంది. వాళ్ళంత మూవీ తీయడానికి పాపం ఎంత కష్టపడతారో. ఇంతకీ మేము వెళ్ళిన మూవీ పేరేంటో మీరు గెస్ చేసి కమెంట్ చేయండి. ఇంతకీ ఈరోజు చూసిన సినిమా ఎలా ఉందో నెక్స్ట్ షార్ట్లో అయితే చెప్తాను. ticket లేకుండా అయినా సినిమా చూడడానికి అవకాశం ఉండొచ్చేమో కానీ స్నాక్స్ లేకుండా మాత్రం సినిమా చూడలేము. ఇంకా చిన్నపిల్లలు ఉంటే మాత్రం వాళ్ళకి డైపర్లు, వాటరు అన్ని హ్యాండ్ బ్యాగ్ క్యారీ చేయాల్సి ఉంటుంది. ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే పాదయాత్ర లేదంటే busyatra, ఆటో యాత్ర చేయాల్సిందే. అందుకే మేము వెళ్ళేటప్పటికి ఒక హాఫ్ అన్ అవర్ సినిమా అయితే అయిపోయింది.